ప్రజాప్రభుత్వం వచ్చిన తరువాత వీళ్ళందరినీ మరి ఒక పని ఎలా పట్టాలి అనే దాని మీద ఒక దేశానికి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరి స్ఫూర్తితో ఇదంతా ఒక కొలిక్కి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో అత్యంత అప్రమత్తతగా ఉండాలి. అలాగే రేపు సాయంత్రం జరగబోయే ఆ ముగింపు పైలాన్ వద్ద జరగబోయే ఆ సభ డెఫినెట్గా ఏదైతే సర్వే మన దగ్గర ఉందో ఆ సర్వే ఫలితాలకి అనుగుణంగానే అక్కడ ప్రతిబింబిస్తుందని, ఆ శబ్దాలు అంటే ఆ యాంటీ గవర్నమెంట్ వేవ్స్ ఇంకా అక్కడి నుంచి మరి రానున్న 90 రోజుల్లో రిక్విజిట్ రిజల్ట్ రావడానికి రేపు జరగబోయే ఆ మహాసభ నాంది పలుకుతుంది అని విశ్వసిస్తూ నాంది పలకాలి అని నేను కోరుకుంటున్నా. ఇక ఈ అంగన్వాడీ సమస్య మరింత జటిలం అవుతుంది. ఆ పిల్లలకి వండి పెట్టాలి అంటే ఎవరు, కూరగాయలు కొనేది ఎవరు, ఇటువంటి సమస్యలన్నీ కూడా మరి ఈ సమయంలో జరుగుతున్నాయి. మరి ఇక్కడైనా బెట్టు విప్పి కనీసం విద్యార్థులు అంటే ఆ బాలులు, బాల బాలికలు, చిన్న వయసులో ఉన్న బాల బాలికలు ఇబ్బంది పడకుండా ఎలాగా అనేదానికి ఒక సొల్యూషన్. ఈయనేమో రాజకీయాల్లో పడ్డాడు, మరి ఏ మంత్రికి పవర్ లేదు, మరి మహిళా శిశు సంక్షేమ మంత్రి ఎవరో నాకు తెలియదు. మరి ఆ మహిళా శిశు సంక్షేమ మంత్రి ఎవరైతే వాళ్ళు మరి కొంత చొరవ తీసుకుని ఈ టైంలో మరి కొంచెం ప్రభుత్వం పాలన మీద కూడా, సరే ఎమ్మెల్యేలు ఎలాగో పోతారు, మీరు టికెట్లు ఎవరాలు పోతారు, అది ఎలాగో జరిగి డ్యామేజ్ ఎలాగో జరుగుతుంది, కనీసం ఈ ఆఖరి 3 నెలలైనా కాస్త సుపరిపాలన చేస్తే బాగుంటుందేమో ఆలోచించండి అని ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ సెలవు.